ఆవు పాలతోని, ఆవు నెయ్యితోని ఇలా ఈ ప్రసాదాన్ని గిన ఎప్పుడైనా సరే మనం నైవేద్యంగా కానీ లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఎక్కడైనా గుళ్ళకు ప్రసాదం తీసుకుపోవాలన్నా లేదా ఇంట్లోనే మనం ఒక మంచిగా పాలతోని ఇలా రవ్వతోని పాయసం ఎక్సలెంట్గా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వంట చేసుకోవడం రాని వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. రెంటుకున్న చోట పక్కన బ్రాహ్మిన్స్ ఉండేవారు. అతవారుజామున 4 గంటలకి లేచి ఈ ప్రసాదాన్ని చేసి లక్ష్మీ నరసింహస్వామికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాతకి ఇంటికి వచ్చిన తర్వాతకి మాకి పక్కనున్న వాళ్ళకి ఇస్తుండే. అసలు ఎంత టేస్టీగా ఉందంటే నెలకు ఒక్కసారన్నా సరే ఈ ప్రసాదం అనేది మాకు ఇస్తూ ఉండ్రి. పక్కన ఉంటే ఇంకా చాలా మిస్ అయ్యాము. అందుకు గుర్తుకొచ్చేసి నేను ఈ పాయసాన్ని నేను ఇంట్లో రెడీ చేశాను. ఈసారి మాత్రం మీకు ఏదైనా వీలుంటే మాత్రం ఆవు పాలతోని ఆవు నెయ్యితోని ట్రై చేయండి.
ఈ స్వీట్ తయారు చేయనిక నేను ఇక్కడ ఒక స్పూన్ మైన నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పాయసము. ఇంకా 2-3 స్పూన్లు అయినా సరే నెయ్యి వేసుకోవచ్చు, మనం చేసే కొలతని పట్టండి. నేను ఇక్కడ కప్పు అనేది నిండుగా తీసుకోకుండా ఈ మాత్రం తీసుకున్నాను, పావు మాత్రం తగ్గించేసుకొని ఈ నెయ్యిలో ఈ రవ్వ వచ్చేసి మంట మీడియంలో పెట్టుకొని హైలో పెట్టకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వని మీడియం మంట మీద వేంపుకోవాలి. ఇలా ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఇందులోకి ఆవు పాలు ఉంటే మాత్రం ట్రై చేయండి. నేను ఇక్కడ ఓన్లీ ప్యాకెట్ పాలు ఉంటే పోసేస్తున్నాను, ఆ టేస్టే వేరు. ఇవి కాంచి చల్లారిన పాలండి. నేను ఇక్కడ 3 కప్పులు పాలు పోసేసాను. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు కన్నా ఇంకా తక్కువనే తీసుకున్నాను. 3 కప్పుల పాలు పోసి ఇక్కడ ఈ పాలన్నీ ఇలా మీడియం మంట మీద ఈ పాలని ఉడికిచ్చేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాతకి ఇలా ఇలాచి పౌడర్ ఉంటే కూడా వేసేసుకొని మనకి రవ్వ అనేది ఈ మాత్రం గట్టిపడాలి. ఇక్కడ 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం అనేది ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది, నేను లాస్ట్లో చెప్పేస్తాను అది ఎందుకనేది. నేనైతే మాత్రం 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ ఇదే ప్లేస్లో చక్కెర అయినా సరే వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లంతో తయారు చేస్తున్నాను. ఇప్పుడు 3 కప్పుల వాటర్ పోసేసుకోవాలి. 3 కప్పుల వాటర్ పోసేసుకొని ఎక్కడే కానీ ఉప్మా రవ్వ అనేది ఇక్కడ ఉండలు లేకుండా ఉడుకు పట్టక ముందుకే కలిపేసుకోవాలి. ఈ బెల్లము అంతా కరిగిన తర్వాతకి ఈ మాత్రం దగ్గరికి వచ్చేంత వరకు మీడియం మంట మీద మంచిగా బాగా ఉడికిచ్చేసుకోవాలండి ఈ పాయసాన్ని. ఇప్పుడు ఉడికిచ్చేసుకున్న తర్వాతకి స్టవ్ అనేది బంద్ చేసేసుకొని ఈ పాయసం ఈ మాత్రం చల్లగయ్యి ఇలా గట్టి పడిన తర్వాతకి ఇప్పుడు పాలు అనేది పోసుకుంటూ మనకి షుగర్ అనేది నేను కొంచెం ఎక్కువనే, అంటే స్వీట్నెస్ ఎక్కువ వేసుకున్నామంటే మనం ఎంత పల్సగైనా చేసుకోవచ్చండి. ఊరికే అక్కడక్కడ బ్రాహ్మిన్స్ చేసే పాయసం అయితే మాత్రం నేనన్నా ఈ మాత్రం కొంచెం చిక్కగా చేశాను. వాళ్ళు చేసేది ఎక్కడో ఒకసాట రవ్వ తగులుతూ ఉంటుంది అంతే. పాలు అనేది ఎక్కువ పోసేస్తారు, చిక్కటి పాలు గ్లాస్లో పోసుకొని తాగేలా ఉంటుందండి వాళ్ళు ఇచ్చే పాయసం మాత్రం. అయ్యగారు చేసే పాయసం మాత్రం నేనైతే కొంచెం ఇలా గట్టిగా చేశాను. ఇంకొంచెం పాలైనా సరే యాడ్ చేసుకోవచ్చు. మనం స్వీట్ ఎక్కువ వేసుకున్నామంటే ఇంకొంచెం పాలైనా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం ఇంకో స్పూన్ నెయ్యి వేసేసుకొని అలాగే జీడిపప్పు, బాదం పప్పు, ఇందులోకి కొబ్బరి ఉంటే కూడా తురిమి వేసేసుకోవచ్చు. మీకు అనుకూలంగా దొరికేటట్టుంటే ఆవు పాలతోని ఆవు నెయ్యితోని ఇలా ట్రై చేయండి. అసలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.